గారి గారి రామగిరి మండలంలో గెస్ట్ హౌస్ నందు ఈ నెల ముప్పై ఒకటో తారీఖున విజయవాడ నడిబొడ్డున జింకన్న గ్రౌండ్ నందు ఏపీ ఏపీఎంఆర్సీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నియమించడం జరుగుతుంది ఈ సభకు రామగిరి మండలం నుంచి కూడా అదే కాకుండా జిల్లా నుంచి కూడా చాలా మాదిగలు మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వారందరూ తరలి రావాలని చెప్పి నేను పిలుపునిస్తూ ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని చెప్పి నేను అసెంబ్లీలో ఏకగ్రీ తీర్మానం చేసి జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రికి పంపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం ప్రధానమంత్రి ఏదైతే బీజేపీ ప్రభుత్వమో మేము అధికారం లేకొచ్చిన వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి నేను మాటిచ్చి తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరం గడిచిపోయినా కానీ ఇంతవరకు దాన్ని ఊసేలేదు కానీ మొన్న ఎలక్షన్ అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మందకృష్ణ మీటింగ్కి వచ్చి అక్కడ ఆయనకు పార్లమెంటులో అధిక బలం ఉన్నా కానీ అక్కడే కూడా ఎస్సీ వర్గీకరణకు ఉత్తర్వు వేయచ్చు అట్లాంటి కమిటీ పేరుతో ఆయన కాలయాపం చేసినాడు మాదిగ మేధావులు మాదిగలు ముఖ్య నాయకులందరూ కూడా మా ప్రధానమంత్రి గారు ఎన్నికల ప్రచారనే కానీ ఇది మాదిగలకి న్యాయం జరిగే విధంగా లేదని చెప్పి నేను అందరూ చర్చించుకుంటున్నారు కాబట్టి ప్రధానమంత్రికి ఖచ్చితంగా మా పైన మాదిగుల పైన ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి సత్యబద్ధత కల్పించి మాదిగల ఓట్లుని వాళ్ళు తీసుకునే విధంగా మాకు చట్టబద్ధత చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం ఏదైతే మా మాదిగలకు మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వర్గీకరణ చాలా ముఖ్యము దీంట్లో చాలా మంది మేము ఒకటే చెప్పాము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ మేము ఇదివరలోనే రెండేళ్ళు కిందటి నుంచి కూడా తిరిగి ప్రతి జిల్లాలో కూడా ప్రచారం చేస్తున్నాం మాదిగలకు ఎక్కువ శాతం శాతం ఉన్నటువంటి మాదిగలకు ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు నాలుగు పార్లమెంట్ ఇవ్వాలని చెప్పనని ఏ పార్టీ అయినా సరే వైఎస్ఆర్ పార్టీ కావచ్చు టీడీపీ కావచ్చు బీజేపీ కావచ్చు జనసేన కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఏ పార్టీ అయినా కానీ మాదిగలకు ఇరవై ఒక్క అసెంబ్లీ ఇవ్వాలి నాలుగు పార్లమెంటు సీట్లు ఇవ్వాలని చెప్పనేటువంటి డిమాండు అదేవిధంగా మాదిగలకు భూపంపిణీ కూడా చేయాలని చెప్పనే ఒక డిమాండు అదే కాకుండా మాదిగలపై జరుగుతున్న దాడులను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలపై జరుగుతున్న దాడులను ప్రభుత్వం అరికట్టాలి ఏదైతే ఎస్సీ యాక్టు ఏ స్టేజ్ పేర్లు ఇవ్వడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం కాబట్టి దానిపైననే అందుకే వాళ్ళు స్టేజ్ పేర్లు ఇవ్వడం వల్లనే ఎస్సీ యాక్ట్కు పానం లేకోకుండా చేస్తున్నారు ఎండనే భయం లేకుండా పోతుంది కాబట్టి ఇది దళితులపై దాడులు జరగకూడదు మాదిలపై దాడులు జరగకూడదు అంటే కలెక్టర్ గారు ఎస్పీ గారు పల్లెని తరుగో చేయాలని చెప్పిన డిమాండ్ చేస్తున్నాం ఇది ఈ సభ మాకు న్యాయం చేసే విధంగా అధికార పార్టీ కానీ ప్రతిపక్షం పార్టీ కానీ చేయకపోతే మాత్రము అంచలంచెలుగా ఉద్యమాలు చేసి వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని తలదించుకునే విధంగా చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం కోసం ఈ రాష్ట్రంలో చాలా జన ఉద్యమాలు జరిగి ఎంఆర్పిస్ ద్వారా ఏబీసారికి కనసాగించాలని అనే ఉద్దేశంతో మన రాష్ట్రంలో చాలా ఉద్యమాలు చేసి చాలా జనం కూడా కోసం ప్రాణాలు అర్పించుకొని నిజంగా ఈ ఉద్యమాలు మనం సాధించమైన ఆలోచనతోనే ఈ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా సాయశకర చేసుకుంటూ దీన్ని ప్రయాణించు ప్రయాణం అనేది జరుగుతుంది ఈ నెల ముప్పై ఒకటి రాజధాని అయిన అంబే అమరావతిలో నగరంలో పేరుపోగుల వెంకటేశ్వరరావు దీనికి వహిస్తున్నాడు కాబట్టి నిజంగా ఈ ఉద్యమం గురించి అనుకుంటే ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలంటే నిజంగా దీనిని నిజంగా కుట్టి మీద దీన్ని నిత్యము అంటే కులానికి మాది కులానికి ఒకటి ఒక పేరు తీసుకోవడం ఉద్దేశంతోనే మాది కులానికి ఈ వయసులో కూడా అయిన నిత్యం ఈ దండోర ఉద్యమన్న ఉద్యమం ద్వారా మనం ఏపీ వర్గీకం సాధిస్తాము నేను వచ్చిన ఇంకోరు వచ్చినా నాలు వాళ్ళు ఉద్యమకారులుగా తయారయ్యి ఈ ఉద్యమాన్ని అట్లా ముందుకు తీసుకుని ప్రభుత్వాలపైన పోరాటాలు చేసి నిజంగా ఈ ఉద్యమం ద్వారా మన మీద ఒకటి సాధీన నిత్యము ముప్పై సంవత్సరాల మట్టి ఓలేస్ అన్న నిత్యము దీనిపైన పోరాటం చేసుకుంటూ ఆయన ఓపిక కూడా మా అందరికీ ఆయన ఓపికకి మా మేము మేమంతా మా వాదికలంతా కూడా కృతజ్ఞతలు తెలపాల్సిన పరిస్థితి చాలా ఉంది నిజంగా ఈ ఉద్యమంలో చాలా జనం అలిసిపోయినారు కానీ ఈయన అలిసిపోయే పరిస్థితిలో కనపడలే మనకి నిజంగా ఈ ఉద్యమం నేను ఊపిరినంత వరకు కుండబేద్ద గ్రామం నుంచి నేను కూడా ఈ జిల్లా స్థాయి నుంచి రాజధాని వరకు రాజధాని పార్లమెంట్ వరకు కూడా చాలా చాలా తప్పులు ఈ కడపత్రాల ద్వారా ఆయన ఉద్యమాన్ని బాగా విస్తరించి ప్రజల్లోకి తీసుకున్నాడు నిజంగా దీని విషయంలో పావు చీనా కానీ జేముత్యాల కానీ వెంకనా కానీ తిప్పానన్నా కానీ ఇలాంటివి ఇంకా యువ నాయకులు కూడా ఈ ఉద్యమాన్ని కూడా మనం అందరం తీసుకొని పోయి నిజంగా రాష్ట్రంలో ఇండియాలో భారతదేశంలో రాష్ట్రాల ప్రజా ప్రాంతి ప్రజా ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలు పెట్టుకుంటున్నారు కానీ కానీ మన మాదిగలు చేసే పోరాటాన్ని గుర్తించుకోకుండా నిజంగా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు పెట్టుకొని వాళ్ళ పదవుల కోసం పపం గడుపుకుంటూ నిజంగా జనాలను వాడుకుంటూ ఈ రకంగా మనము నిజంగా వాడుకోవడం సరైన పద్ధతి కాదని నిజంగా పెత్తందారు చేతుల్లో నుంచి భూస్వామ్య వ్యవస్థ చేతుల్లో నుంచి మనము అనగాన వర్గాల నుంచి మనము ఇంతవరకు ఇముక్తి కార్యాపనం పోతాం నిత్యము పోరాటాలు కేసులు దెబ్బలు కోర్టు వ్యవహారాలతోనే మనం సత్య సత్తి పెట్టుకొని మనల్ని అయ్యే వాడకట్టబోతున్నారు నిజంగా బీజేపీ ప్రభుత్వం కూడా నిజంగా అట్రాసిటీ కేసు ఎస్సీ అనేది లేకుండా తీసేవడం కూడా కుట్ర పొందుతుంది కాబట్టి ఇలాంటి ప్రభుత్వాలు ఎప్పుడైనా కూడా మనల్ని విపరీతంగా సమస్యలు తీసుకొచ్చి మనల్ని ఏంది కానికొని కూడా నేను కుట్ర పొందే రాజకీయాలు దెండిగా ఉన్నాయి ఈ ప్రాంతంలో కూడా ఎస్సీల పైన రాంగిర మండలంలో కూడా ఎస్సీ ఎస్సీల పైన ప్రాంతాల్లో దాడులు చేసి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఇబ్బందులు పెట్టి పోలీసులు కేసులు కట్టి నానా ఇబ్బందులు పడితే కూడా నిజంగా ఈ ప్రాంతం నుంచి కుంటిమెదేశ్వరం సారథ్యం వహించి నిజంగా పేరూరు పేరు నుంచి అలంతూరం వరకు కూడా ఈ ఉద్యమాన్ని గట్టిగా తీసుకొని అంటే ఉద్యమాల్లో అందరూ మనం అందరూ పనిచేసేవమే మేము అందరూ చేసినాం కాదనిలే దీన్ని ఓపికగా దీర్ఘకాలంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోవడంలో ఇతనికి చాలా ఓపిక ఉందని కూడా మేము స్వాముఖంగా మేము మళ్ళీ తెలియజేసుకుంటాం నిజంగా మనము భారతదేశంలో జయించాల్సింది మనమే కాదు ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ అస్సాం కానీ నాగాలాండ్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ రకరకాల ఇండియాలో అన్ని విద్యా సంఘాలు కానీ అన్ని ఉద్యో అన్ని ఉద్యమాలు కూడా ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీ అన్నీ కూడా ఈ దానిపైన ఏబీసీ వరకు ఇక్కడ ఉద్యమాలు చాలా చేస్తున్నారు కానీ ప్రభుత్వం నీరుగడుతుంది కానీ మన చట్టాన్ని తీసుకొని చట్టాన్ని తీసుకొని చేస్తే వాళ్ళు పార్లమెంట్లో అఖిలపక్షాన్ని తీసుకొని పార్లమెంట్లో పాస్ చేసుకుంటే దాదాపు వారం రోజుల్లో మనకి మనం అనుకునే ప్రకారం వాళ్ళు ఏపీ వర్గీకరణ చేయవచ్చు నిజంగా మన కోసమైతే చేయరు దొంగల కోసం ధరల కోసం ఏదైనా కోసమైతే అర్ధరైతరులో ఆఫీసులు తెరిచి వాళ్ళు కావాల్సిన వాళ్ళు కావాలంటే మనము అధికారాన్ని జారీ చేసుకొని వాళ్ళ పత్రాలు వాళ్ళకి ఇచ్చేదానికి వాళ్ళు ముందుకు వస్తారు కానీ మన చట్టాన్ని తీసుకొని ఎస్సీలకి గీయాలంటే వాళ్ళకి ఎలా ఇష్టం లేకుండా పోతుంది నిజంగా ఈ ఉద్యమం ద్వారా ప్రజలు ఈ గొంతును వినిపించాల ఎస్సీ వర్గీకరణ అనేది చాలా ఎస్సీలు అంటే చాలా వెనకబడిన జాతి అని చెప్పేదాంట్లో దత్తాంధ చేతులు కూడా మనం నిజంగా దీర్ఘకాలంగా మనం అలిసివేయాలనే ఆలోచన తప్ప నిజంగా వాళ్ళు బాగుపడతాము వాళ్ళ పిల్లలు బాగా ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళు ఏదైనా అభివృద్ధి అవుతారు వాళ్ళు రాయల్ ఫ్యామిలీగా ఎదుగమని ఆలోచన మనకేదైనా చంద్రబాబు నాయుడు అన్నాడు మాదికలకి చదువులాడు ఉంటాయి మాదికలకు పుట్టడం తప్పు కాదనే దాంతో ఇలాంటి నాయకులు కూడా మనల్ని మామూలుగా ఆ భారతదేశంలో ఎంతో జనం వాళ్ళు మనల్ని విమర్శిస్తారు అయినా ఆ విమర్శలకు మనం తలొకే ప్రసక్తి లేదు నిజంగా ఉద్యమాలు మనం చేసుకుంటూ పోతానే ఉంటాం ఈ ఉద్యమాలు ఏదో రోజు సాధిస్తాయి ఆ సాధించిన రోజే నిజంగా దాని ఎన్నికలు చేసిన నాయకుల పేర్లు ఆ రోజు కూడా తన మీదకు చెప్పి నిజంగా ఈ ఉద్యమం రామగిరి తరఫున రామగిరి మండలంలో మన పిల్లలు యూత్తున్నారో దీన్ని బాగా చేసి మనం కూడా ఈ దానికి ఈ ఎంబీ ఎంఆర్పిఎస్కి నిజంగా దీన్ని నీతి నిజాతీగా చేసుకుంటూ మనం కూడా మంచి పేరు కూడా రామగిరి మండలం నుంచి మా సోదరులు రాకే పెద్దవారు అందరూ కలిసి కలిసికట్టుగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది నిజంగా పాత్రికేయులు కూడా మేము దీనివల్ల ధన్యవాదాలు తెలుపుకుంటూ విరుగు పేరుగోగులు ఎంకేసరావు మాధ్యానంలో మాదిరి తరపున మేమందరూ కలిసి కట్టగా గతంలో ఎందుకందరో ముఖ్యమంత్రులు మారి ఎంత ప్రధాన ప్రధానమంత్రి మారి కాబట్టి మాకు ఏది వర్గీకరణ అనేది కాలేదు మొన్న మన ఇష్టమాలు కూడా హైదరాబాద్లో కలిసి వర్గీకరణ తీసుకొస్తారని చెప్పి మాటిచ్చారు ఆ మాట ప్రకారం కట్టుకోవడం లేదు ఇప్పుడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి మాకు మాదిలందరికీ కలిసి ఒక కల్ కల్పిస్తాడని చెప్పి మేమందరూ కోరుతున్నాము ఆయన కూడా తగిన సహాయం చేయాలని ముఖ్యమంత్రి గారిని ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు కూడా పదవిలో ఉన్న వీళ్ళు కూడా సహాయం చేసి మా సహాయం సహకారాలు అందిస్తారని మాదితల తరపున మేమందరూ కూడా కలిసి పోరాడేదానికి సిద్ధంగా ఉన్నాము వర్గ్యాకరించేళ్ళని మేము ఈ సభకి వచ్చిన ఇటువంటి అందరికీ కూడా నా నమస్కారం